మిధున విషయంలో పెళ్లి తాలూకు సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటారు హరివర్ధన్ ఫ్యామిలీ. అంటే మిథునకు పెళ్లి చేస్తే, దేవ బలవంతంగా తాళి కట్టక ముందు మిథునకు పెళ్లి చేస్తే ఇంట్లో సందడి ఎలా ఉంటుందో ఆ విధంగా ఒక సందడి మొత్తం క్రియేట్ చేసేస్తున్నారనమాట. అయితే మిథున కూడా నార్మల్గానే మనసులో ఎంత బాధ ఉన్నా కూడా పైకి మాత్రం అందరితో సంతోషంగా ఉంటుంది. ఇక రిషి కూడా మిథునను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక్క ఆ రౌడీ వెధవ తెలిస్తే బాగుండు, అసలు మా లైఫ్ ఇంకా బాగుంటుంది అన్నట్టుగా మిథుననే చూస్తూ ఉంటాడు. పందిరి రాట వేసి అక్కడ దీపం పెట్టి ఇక రిషిని అలాగే మిథునని ఇద్దరిని దగ్గర పెట్టి మరీ సినిమా పాటలు వీళ్ళిద్దరికి మంచి మంచి సాంగ్స్ పెట్టి డ్యాన్స్లు అయితే వేయిస్తూ ఉంటుంది అలంకృత కూడా. మరోవైపు దేవాకి భాను కూడా పసుపు దంచే కార్యక్రమం అయితే మొదలైపోతుంది. పందిరి రాట స్టార్ట్ చేసేస్తారు. ఈ రెండు కుటుంబాలు ఇంత సంతోషంగా ఉన్న టైంలో ఈ ఆదిత్య ఏం చేస్తాడంటే మిథున దేవాల ఫ్లెక్సీని ముందు పెట్టుకొని మిథునకి ఎలా పెళ్ళవుతుంది అన్నట్టుగా, అసలు ఈ పెళ్ళి జరగకూడదు అన్నట్టుగా మాట్లాడుకుంటూ తన మనుషులను కొంతమంది పంపించి ఆ ఫ్లెక్సీల్ని వీధి వీధి గోడ గోడకి ప్రతి ఒక్కదానికి అంటించేస్తాడు. అటు భానుకి కనపడుతుంది, అలాగే హరివర్ధన్కి కనపడుతుంది. భాను అవి చూసుకొని వచ్చి మిథునే మన పెళ్ళిని ఆపడానికి అన్నట్టు భాను అలాగే హరివర్ధన్ కూడా అవి తీసుకొచ్చి ఇంట్లో చూపించి చూడు ఇలా జరిగింది అంటే ఈ త్రిపుర ఉండి ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆపడానికి దేవాని ఇదంతా చేసుంటాడు అంటే ఇక కోపంగా ఉండిపోతూ ఉంటాడనమాట ఈ హరివర్ధన్. అయితే మిథున ఏం చెప్తుందంటే దేవా అలాంటి వాడు కాదు, అలాంటి పనులు చెయ్యడు అని. ఎందుకంటే మిథునకు తెలుసు కదా తన మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసం మిథునని శాశ్వతంగా దూరం చేసుకున్నాడు. అటువంటి వ్యక్తి ఈ పెళ్ళిని ఆపుతాడు అంటే అస్సలు మిథున ఒప్పుకోదనమాట. అందులోనూ దేవాని ఒక మాట అంటే ఊరుకోదు కూడా. అంతే సేమ్ దేవా కూడా మిథున ఇలాంటి పని చేసిందిరా అని భాను అంటే మిథున అలాంటి క్యారెక్టర్ కాదు, మిథున అలా చెయ్యదు అని మాట్లాడుతూ ఉంటుంది. ఓహో, నీ జీవితాన్ని సర్వనాశనం చేసిన వాడిని నువ్వు వెనకేసుకుని వస్తున్నావా అంటూ త్రిపుర మిథునని అంటూ ఉంటుంది. ఎందుకంటే దేవా గురించి ఎవ్వరికి తెలియనంత గొప్పగా మిథున మాత్రమే దేవాని అర్థం చేసుకుందనమాట. అందుకని అందరితో కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది, దేవా ఇలాంటి పని చెయ్యడు, చెయ్యబోడు కూడా, నా సంతోషమే కోరుకుంటాడు అని.